హలో అండి. నా ఎలక్ట్రిక్ స్మార్ట్ మిషన్ కోసం నేను చేయించుకున్న టేబుల్ అయితే చూపిస్తాను. వీటి కోసం అయితే టేబుల్ మనకి మిషన్‌తో పాటు రాదు. మనం కావాలంటే సెపరేట్‌గా తీసుకోవాలి. లేదంటే మనం ఓన్‌గా చేయించుకోవాలి లేదా తయారు చేసుకోవచ్చు. చాలామంది ఇవి బయట సేమ్ మనకి ప్లాస్టిక్‌లో అవి కూడా ఆన్‌లైన్‌లో దొరుకుతాయండి టేబుల్స్ అనేవి. లేదంటే మనం ఇక్కడ ఓన్‌గా కూడా చాలా వీడియోస్ ఉన్నాయి చూడండి. కార్డ్‌బోర్డ్స్‌తో అవి చేస్తారు. అలా కాకుండా నేనైతే మా ఇంట్లో వుడ్ వర్క్ జరిగింది. అప్పుడు మిగిలిన ఈ ఈ వుడెన్ పీసెస్ అవి ఉంటాయి కదా! వాటితో అయితే చేయించానండి. ఎలా ఉంది ఏంటనేది వీడియోలో చూపిస్తాను. ఎండ్ వరకు చూడండి. ఎందుకంటే ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ కూడా చాలామంది అదే ఈ జనరేషన్‌లో చాలామంది ఇటువంటి eletric machines తీసుకుంటున్నారు. మీరు ఎంత కాస్ట్ పెట్టి తీసుకున్నా సరే టేబుల్ అయితే దీంతో పాటు రాదు. మనం సెపరేట్‌గా తీసుకోవాలి. లేదంటే ఆన్‌లైన్‌లో తీసుకోవాలి. లేదు అంటే చేయించుకోవాలనమాట. సో, దాని గురించి అయితే ఈ వీడియో నేను ఎలా చేయించుకున్నాను ఏంటనేది ఇందులో క్లియర్‌గా చూపిస్తాను, చూసేయండి. ఇక్కడైతే నేను ఇదండి ఈ ఈ వుడ్ పేరైతే నాకు తెలియదు. కాకపోతే ఇది చెక్కలా కాదనమాట. మనకి వుడ్ అంతా దళసరిగా ఉండదు. ఇక్కడ ఏదైతే మీకు కనబడుతుందో అదే విడ్త్ ఉంటుంది. ఇదంతా వాటర్ ప్రూఫ్ అనమాట. వాటర్ వేసినా ఏమీ కాదు. మనం దీన్ని వాష్ చేసుకోవచ్చు, ఏదైనా చేయొచ్చు అనమాట. ఇప్పుడు ఎక్కువ ఇది యూస్ చేస్తున్నారండి కబోర్డ్స్ కోసం కూడాను. దీని పేరైతే నాకు కరెక్ట్‌గా తెలియదు. కాకపోతే ఇది ఎలా ఉందంటే చాలా గట్టిగా ఉంటుందండి. బరువు ఉంటుంది, గట్టిగా ఉంటుందన్నమాట. అసలు గుల్లగా ఉండదు. విడ్త్ అయితే చాలా తక్కువ ఉంటుంది. ఇక్కడ మీకు పైన కనబడుతున్న డిజైన్ కూడా దాంతోనే వచ్చిందనమాట. ఇది సన్నమేక్ అంటారు కదా, అలా కాదు, దాంతో స్టిక్ అయ్యే ఉంది. చాలా గట్టిగా ఉంటుంది. చూడండి, ఇక్కడ 2 స్టెప్స్ కనబడుతున్నాయి కదా, ఇది కూడా దాంతో చేసిందే. దీని మీద అయితే మేము దేవుడు విగ్రహాలు అవి పెడుతుంటాము టేబుల్ మీద. ఇదైతే మనకి ఫ్రంట్ ఒక డిజైన్ ఉంటుంది, బ్యాక్ ఒక డిజైన్ ఉంటుంది. ఈ విధంగా వచ్చిన ఈ దీన్ని నేను అంటే మాకు వుడ్ వర్క్ జరిగినప్పుడు మిగిలిన పీస్ అనమాట ఇది. దీన్ని అయితే నేను వేస్ట్ చేయకుండా ఈ విధంగా చూడండి, ఈ విధంగా కట్ చేయించాను. ఇది ఎలా కట్ చేయడం అంటే మిషన్ బట్టి మనం కట్ చేయించుకోవాలి. అది మిషన్కి పెట్టి కూడా చూపిస్తాను చూడండి. బ్యాక్ సైడ్ డిజైన్ అన్నాను కదా, ఈ విధంగా ఉంటుందన్నమాట. మనకి 2 సైడ్స్ 2 డిజైన్స్ ఉంటాయి. ఇవి డోర్స్ కూడా యూస్ చేస్తున్నారు ఇప్పుడు. తర్వాత చూడండి, క్రింద ఈ చెక్క దిమ్మలు అయితే వాళ్ళు 4 తీసుకుని ఇలా గ్లూతోనే పెట్టేశారు. ఎటువంటి మేకులు ఏమీ పెట్టలేదనమాట. జస్ట్ మనకి అలా సపోర్ట్ కోసం కింద ఎంత హైట్ కావాలనుకుంటామో అంత హైట్ అనమాట. మిషన్ చూసుకుని మనం టేబుల్ చూసుకోవాలి. ఇక నా మిషన్ వచ్చేసి కొంచెం చిన్నగానే ఉంటుందండి. ఇది ప్రైస్ వైజ్ కూడా చాలా తక్కువ నేను తీసుకున్నప్పుడు. ఇప్పుడు కూడా ఉన్న మిషన్లో కొంచెం ప్రైస్ వైజ్ అయితే తక్కువేనండి. ఇది ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను, మీకు ఆల్రెడీ వీడియోస్లో షేర్ చేశాను. చూడండి, ఇక్కడ మనకి ఇక్కడ ఇలా ఉంటుంది. మనం నార్మల్గా అయితే మనకి చాలా తక్కువ ఉంటుందన్నమాట, స్టిచ్ చేసుకోవడానికి జారిపోతున్నట్టుగా అనిపిస్తుంది. చూడండి, ఇదైతే రిమూవబుల్ అనమాట. ఇందులో మనకి మిషన్, బాబిన్స్ ఇవన్నీ కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడైతే తీసేసి మనం ఆ చెక్కది పెట్టుకోవాలన్నమాట. ఆ చెక్కది పెట్టుకోవాలి అనుకున్నప్పుడు ఈ సెట్టింగ్ అయితే తీసేయాలి. ఈ క్రింద మనకి బాబిన్ అవి ఉంటాయి కదా, మనం ముందుగానే బాబిన్ అవన్నీ సెట్ చేసేసుకుని అప్పుడు ఆ టేబుల్ అయితే నేను సెట్ చేసుకుంటాను. ఇక్కడ మీకు అదే చూపిస్తున్నాను. ముందైతే బాబిన్ అన్నీ సెట్ చేసేసుకుంటాను అనమాట. అంటే మనకి టేబుల్ పెట్టాక కొంచెం హ్యాండ్ అని ఫ్రీగా ఉండదు కదా పెట్టుకోవడానికి, దానికోసం. చూడండి, ఇక్కడ ఏదైతే కట్ వచ్చిందో మనం అది తీసేసాం కాబట్టి ఈజీగా అది లోపలికి అయితే వెళ్ళిపోతుంది. చక్కగా లోనికి వెళ్ళిపోయినప్పుడు మనం ఈజీగా ఇది పెట్టేసుకోవచ్చు ఈ టేబుల్ ఈ మిషన్కి. మీ దగ్గర వండర్ అప్పుడు వస్తున్నాయి కదా ఈ ఉషాలోని వండర్ స్టిచ్ అని, అల్లూరి, వీటన్నిటికీ కూడా మీరు ఈ విధంగా ట్రై చేయొచ్చు. చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి వుడ్ అయితేను. టేబుల్ కూడా చాలా నాకు ఎక్కువ విడ్త్లోనే చేశారు కాబట్టి చాలా పెద్దగా అనిపిస్తుంది. దీని మీద ఇప్పుడు నేను సారీ ఫాల్స్ అవి స్టిచ్ చేసుకున్నప్పుడు చాలా నాకు కంఫర్ట్గా ఉంటుందన్నమాట. ఈ విధంగా మన కార్డ్బోర్డ్స్లో అవి చూసుకోవచ్చు. కాకపోతే అవి లాంగ్ లాస్ట్ ఉండదు కదా, ఇదైతే చాలా రోజులు మనకి డౌటే ఉండదు, విరిగిపోతుందని టెన్షన్ ఉండదు, చాలా బాగా సెట్ అవుతుంది. మీ దగ్గర ఎవరైనా కార్పెంటర్స్ ఉంటే ఈ విధంగా మీరు కూడా చేయించుకోండి. మన మిషన్ మెజర్మెంట్స్ బట్టి మనం ఈ విధంగా చేయించుకోవచ్చు అనమాట. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ మిషన్ గురించి అయితే ఆల్రెడీ వీడియోస్ పోస్ట్ చేశాను, మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను చూడండి. అలాగే ఈ మిషన్ సెట్టింగ్స్ కొంతమంది అడుగుతున్నారు, అంటే ఎలా దారం సెట్ చేసుకోవాలి, బాబిన్ అవి ఎలా పెట్టుకోవాలి, అలాగే దారం ఎలా ఫిల్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా చాలామందికి డౌట్స్ ఉంటాయి కదా. నెక్స్ట్ వీడియోలో దాని గురించి అయితే వీడియో తీశాను, అది కూడా చూసేయండి.